ప్రకృతి ఒకవైపు ఈ పాజిటివిటీని ఉన్నట్టుగానే నెగటివిటీ కూడా ఉంది. చుట్టూ ఉన్న ప్రకృతి లోపల గుట్టలు మనకు ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు. కానీ ఈ రోజున కరీంనగరే గుట్టల విధ్వంసానికి కేర్ ఆఫ్ అడ్రస్. సో దాన్ని చూసినప్పుడు అతను కూడా కనుమరుగవుతున్న గుట్టలు అని చెప్పేసి కవిత్వం రాశాడు. ఒకప్పుడు అక్కడ అడవి ఉండేది, అంటే ఇప్పుడు ఇప్పుడు ఏమైంది? అడవి లేదు. ఏమవుతుంది అసలు? అడవి దాకా ఎందుకు, పొలాలు ఉండేటివి. ఈ రోజున పొలాలు ఏమైపోతున్నాయి? ప్లాట్లుగా మారుతున్నాయి, రియల్ ఎస్టేట్గా మారిపోతున్నాయి. సో ఇట్లా గుట్టలు, తర్వాత అడవిలు, పొలాలు మాయమైపోతున్న ఈ సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ విధ్వంసాన్ని ఆపాలని చెప్పేసి తను రాసిన ఒకప్పుడు అక్కడ అడవి ఉండేది అనే కవితను చూద్దాం. ఒకప్పుడు అక్కడ అడవి ఉండేది. ఎటు చూసినా రకరకాల చెట్లు జట్లు కట్టేవి. చెట్లపై పక్షిగూళ్ళు ముచ్చటించేవి. గూళ్ళలో ఉన్న పక్షులు కదా ముచ్చటిస్తాయి, కానీ ఇక్కడ కవి ఏమంటాడు? పక్షి గూళ్ళు ముచ్చటించేవి అంటే గూళ్ళే మాట్లాడుకున్నట్టు తను చెప్తాడు. గుట్టలను వేరు చేసిన చెరువు చేప పిల్లలను ఎత్తుకుని ఆడించేవి. గుట్టలు ఉంటాయి, ఆ గుట్టల మధ్యన చెరువు ఉంటుంది. గుట్టల మధ్యన చెరువు ఉండడం కాదు, చెరువు వల్లనే ఆ గుట్టలు వేరుపడ్డాయి అంటాడు. ఇట్లా దృశ్యమానం చేయడమే కవిత్వం. ఆ చేరు ఆ చెరువు ఏం చేసేది? చేప పిల్లలను ఎత్తుకొని ఆడించేది. సో ఇంత అద్భుతమైన దృశ్యం ఇప్పుడు మాయమైపోయింది. కాబట్టి దీన్ని మనం ఈ అడవుల్ని కాపాడుకోవాలని చెప్పేసి తను మనకు అందరికీ సంతోషం ఇస్తున్న ఒక సందేశం ఇస్తున్నాడు. ఇట్లా అనేక రకమైనటువంటి వస్తు విస్తృతి, తర్వాత వైవిధ్యం, తర్వాత భాష అందరికీ అర్థమయ్యే సులభమైన భాష, తర్వాత శైలి చాలా సరళమైనది, సింపుల్గా ఉంటుంది, మార్మికత అనేది మనకి ఇక్కడ కనపడదు. తర్వాత ఇందులో మనకు ఇంకొక వ్యంగ్యం అనేది కనపడదు. వ్యంగ్యం అనేది జనరల్గా మనం వెక్కిరించే ధోరణి అనేది కవుల్లో సాధారణంగా ఉంటుంది. నేనైతే ఎక్కువ రాస్తాను. ఆ వ్యంగ్యం ఇక్కడ వరప్రసాద్ కవిత్వంలో కనిపించదు. తక్షణ స్పందనగా రాసిన కవిత్వాలు ఉన్నాయి. అయితే నాకు అనిపించింది ఇప్పటిదాకా నేను చెప్పిందంతా ఒక పాజిటివిటీ అంటే సూచన చేయదలుచుకుంది ఏంటి అంటే, మనం మనం నడుస్తున్న కాలాన్ని రికార్డ్ చేసే క్రమం లోపల ముఖ్యమైన సంఘటనల్ని కొన్నిటికి, అంటే ప్రతి సంఘటనకి ప్రతి కవి స్పందించాలని లేదు, ఒక సంఘటనకి ప్రతి కవి కూడా స్పందించాల్సిన అవసరం లేకపోయినప్పటికీ కూడా, ఫర్ ఎగ్జాంపుల్ కరోనా ఉంది, దాదాపు ఒక మూడు సంవత్సరాల్లో మనల్ని అతలాకుతలం చేసి అనేక కోట్ల మందిని మింగేసినటువంటి ఒక తీవ్రమైన మహావిషాదం. దాని గురించి ఇందులో ఒక కవి కవిత్వం లేకపోవడం నాకు ఒక లోటుగా అనిపించింది. అది తప్పకుండా మనం పట్టించుకోవాలి. ఎందుకంటే ఆ కాలాన్ని నీ పుస్తకం చదివినప్పుడు భవిష్యత్తులో ఒక వంద సంవత్సరాల తర్వాత నీ పుస్తకం చదివినా అందులో ఫలానా టైంలో ఒక విషాదం, ఈ మహావిషాదం జరిగింది అనేది ఒక రికార్డుగా అందులో ఉండాలి. తర్వాత మనందరం తెలంగాణ రావాలనుకున్నప్పుడు అందులో ఒక ముఖ్యమైనది మన భాష. మన భాషకు సరైన విలువ దక్కట్లేదని చెప్పేసి మనమందరం బాధపడ్డాం. తెలంగాణ వచ్చిన తర్వాత ఆ భాషకు భాషా దినోత్సవం జరుపుతున్నాం. మరింత ఎక్కువగా మన భాషలో వార్తలు వస్తున్నాయి, కవిత్వం వస్తుంది. సో అన్నవరం పూకట్లాగా మనం విరివిగా పుంకాలు పుంకాలుగా తెలంగాణ భాషలో రాయకపోయినా అప్పుడప్పుడైనా మన భాషలో మన నేటివిటీతో కవిత్వం రాస్తే బాగుంటుందని మరొక సూచన కూడా చేస్తున్నాను. ఇంకొక ఇంకొకటి వ్యక్తిగతంగా రాసినప్పటికీ కూడా తన కవిత్వంలో సామాజికత, సార్వజనీనత అనేది మనకు కనిపిస్తుంది. ఈ సార్వజనీనత విషయం లోపల ఈ వంచితులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, దళితులు ఉన్నారు, పీడితులు ఉన్నారు, మోసపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పక్షాన నిలబడి మరికొంత కవిత్వం రాయాల్సిన అవసరం ఉంది. తర్వాత వస్తు విస్తృతి ఎంత ఉందో అందులో కొంత లోతును కూడా పెంచుకొని మరింత తీక్షణతో మరింత చిక్కని కవిత్వాన్ని వాగ్దానం చేస్తున్న వరప్రసాద్కి తన తొలి కవితా సంపుటి వెలుగు పూల ఆకాశానికి, తనకి సాహితీ లోకానికి స్వాగతం తెలియజేస్తూ అభినందనలతో ధన్యవాదాలు.